నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ ఓటమితో ఆ పార్టీ కార్యకర్తలు రగిలిపోతా ఉన్నారా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఎవరి మీద ఆ స్థాయిలో వైసీపీ కార్యకర్తలు రగిలిపోతా ఉన్నారు, ఎందుకు రగిలిపోతా ఉన్నారు అనేటువంటి అంశాన్ని ఒక్కసారి విశ్లేషించుకుంటే, ప్రధానంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఘోరమైనటువంటి పరాజయాన్ని అయితే మాత్రం చవి చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎవరూ ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామని చెప్పి మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శించారు. అదే సమయంలో ఆ పార్టీ నాయకులంతా కూడా దాన్నే ప్రచారం చేశారు. ఇక ఆ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు కూడా విశ్వసించారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి ఆ పార్టీ మళ్ళీ అధికారం కోల్పోతుందని ఏ విధంగా అనుకుంటారు? ఏ మేరకు ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా, ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చినా కూడా, నాయకుల పైన వ్యతిరేకత వచ్చినా అది మహా అంటే మూడు నుంచి నాలుగు శాతం ఉంటుందేమో. అంటే ఒకవేళ నూట యాభై ఒక్క స్థానాల్లో యాభై ఒక్క స్థానాలు ఈసారి తగ్గిపోయినా కూడా వంద స్థానాలతోటి మళ్ళీ అధికారంలోకి మనమే వస్తాము అని చెప్పి ఆ పార్టీ కార్యకర్తలు కూడా అంచనా వేసుకున్నటువంటి పరిస్థితి. ఆ పార్టీలోని కొంతమంది కీలక నేతలు కానీ, లేదంటే వాళ్ళకి ఐప్యాక్ లాంటి సంస్థలు జగన్మోహన్ రెడ్డికి చేసి ఇచ్చినటువంటి సర్వేల్లో కూడా ఆఖరి నిమిషం వరకు అదే చెప్పుకుంటూ వచ్చారు. మా గెలుపు ముప్పై ఆరు దగ్గర నుంచి మొదలవుతుంది, ముప్పై ఆరు దగ్గర నుంచి మా గెలుపు సంఖ్య మొదలయ్యి వంద స్థానాలతోటి మేము ఖచ్చితంగా గట్టెక్కబోతున్నాము అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులే బయటకు వచ్చి దానిపైన ప్రకటనలు చేసినటువంటి పరిస్థితులు చూసాం. కానీ ఏమైంది? ప్రజా తిరుగుబాటు ముందు ఎన్ని లెక్కలేసుకున్నా కూడా అవన్నీ పటాపంచలవుతాయనేటువంటిది మళ్ళీ తేలిపోయింది. నూట యాభై ఒక్క స్థానాలతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క ఛాన్స్ అంటూ అంత గొప్ప మ్యాండేట్ని తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క పర్యాయం తన అధికారాన్ని చాలించేలోపు, అంటే పూర్తి చేసుకునేలోపు ఏ స్థాయి ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్నాడు అనడానికి మొన్న వచ్చినటువంటి ఫలితాలే ప్రత్యక్ష సాక్ష్యంగా కనిపిస్తూ ఉన్నాయి. దాని పర్యవసానమే కదా, ప్రజా వ్యతిరేకత కారణంగానే కదా నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి కనీస ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి స్థాయికి జగన్మోహన్ రెడ్డి పడిపోయాడు, పతనమైపోయాడు ఈ రోజున రాజకీయంగా. ఇది ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రగిల్చి వేస్తూ ఉంది. ఎందుకు అంటే ఇదంతా స్వయం కృతాపరాధం. ఈ రోజున అనేక మంది విదేశాల్లో ఉండేటువంటి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఉచ్చరిస్తే కూడా మన నోరు పాడవుతుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజున నేరుగా దీనిపైన రగిలిపోతూ ఇలాంటి ఓటమి మేము చవి చూడాల్సి వచ్చింది అంటే ఇది స్వయంకృతాపరాధం. మరి ఈ స్వయంకృతాపరాధం ఎవరిది అంటే ముందుగా వచ్చేది జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి. అలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసిన నూట యాభై ఒక్క మందిలో దాదాపుగా అనేక మంది, ఇక మనం ఆ పేర్లు చెప్పుకుంటా పోతే ఒక చాట భారతం చెప్పినంతగా ఉంటుంది. కాబట్టి అంతమంది ఈ రోజున పార్టీకి డ్యామేజ్ చేశారు. దాని కారణంగానే ప్రజల్లో ఆ స్థాయి వ్యతిరేకత పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, సంబంధిత ఎవరైతే ఆ అక్కడ అభ్యర్థులు, ఆ నాయకులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా వచ్చింది అనేటువంటిది వాళ్ళ భావన. అందులో మనం ఉదాహరణకి కొన్ని పేర్లు చూసుకుంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, రోజా, అంబటి రాంబాబు, అలాగే ఇంకో పక్కన చూస్తే నందిగం సురేష్, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఇంకో పక్కన చూస్తే గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, ఇలాంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు ఏ రకమైనటువంటి పదజాలాన్ని వాడారు, ఏ రకంగా ప్రత్యర్థుల్ని అంటే ప్రత్యర్థి పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని కేవలం రాజకీయ ప్రత్యర్థులుగా కాక ఎంత నీచమైనటువంటి ఒక, అది నోరా మున్సిపాలిటీ చెత్త కుప్ప అంటారు కదా, ఆ విధమైనటువంటి పదాలతోటి, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోటి, అసభ్యకరమైనటువంటి పదజాలాలతోటి మనం అసెంబ్లీలో ఉన్నాం. అసెంబ్లీ అంటే చట్టసభలు, దేవాలయాలు లాంటివి. అలాంటి దేవాలయంలో ఉండి కూడా ఈ రకమైనటువంటి భాషని మనం మాట్లాడితే మనం రాష్ట్ర ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నట్లు అనేటువంటి అంశాలు కూడా వదిలేసి ప్రజా జీవితంలో ఉన్నాం, మనం ఎంతో హుందాగా ఉండాలి, ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రజా ప్రతినిధులం కాబట్టి ఎంతో బాధ్యతగా మనం మాట్లాడాలి. మన నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క వాక్య కూడా ఎంతో బాధ్యతాయుతంగా ఉండాలి అనేటువంటి మినిమం కామన్ సెన్స్ను కూడా మర్చిపోయి మాట్లాడినటువంటి వాళ్ళు వీళ్ళంతా. ఇక వీళ్ళందరూ వాడినటువంటి ఆ భాష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో ఉండే వాళ్ళ అధికారిక భాష కింద రాష్ట్ర ప్రజలు కూడా దాన్ని నిర్ణయించి వాళ్ళకి ఆపాదించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఈ క్రమంలో మరి పైనున్నటువంటి నాయకులే ఈ విధంగా ఉంటే వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డే అసెంబ్లీలో ఒక అసభ్యకరమైనటువంటి పదజాలాలు మాట్లాడుతూ ఏదైతే ప్రతిపక్ష నేత ఉంటే ప్రతిపక్ష నేత కుటుంబ సభ్యులైనటువంటి మహిళల్ని కూడా, రాజకీయాలకు సంబంధం లేనటువంటి వాళ్ళని కూడా తీసుకువచ్చి అవమానకర రీతిలో మాట్లాడుతూ ఉంటే వాటిని వారించాల్సినటువంటి ఆ ఎవరైతే ఆ పార్టీ అధినేత కానీ ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఏం చేశారు? వెకిలి నవ్వులు నవ్వారు. మరి పైనున్నటువంటి నాయకుడు, ఆయన కింద పనిచేసే నాయకులే ఈ విధంగా ఉంటే మరి కింద ఉండేటువంటి వాళ్ళు ఇంకా వాళ్ళ తోకలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఏ విధంగా ఉంటారు? వాళ్ళు అంతకు మించి రెచ్చిపోతూ ఉంటారు కదా. అలా రెచ్చిపోయిన వాళ్ళల్లో ఒక వ్యక్తి ఈ borugadda anil Kumar. ఇతను చేసినటువంటి వ్యాఖ్యలు, ఇతను చేసి వాడినంత అసభ్యకర పదజాలం కానీ, ఇతను చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు కానీ, ముఖ్యంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లేదంటే ఆయన కుమారుడైనటువంటి లోకేష్ గారిని గురించి కూడా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత నీచమైనటువంటి భాషతోటి ఇతను మాట్లాడాడు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని గురించి ఏ విధంగా మాట్లాడాడు, ఇంకా చూస్తే ప్రత్యర్థి పార్టీల్లో అంటే వీళ్ళకి ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీల్లో ఉండేటువంటి నాయకుల్ని గురించి ఎంత ఇంటి ఎంత అసభ్యకరంగా మాట్లాడాడు. ఒకానొక సందర్భంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన భౌతిక దాడికి నేను దిగుతాను అంటూ కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితులు. అయితే ఇవన్నీ కూడా ఎక్కడ బయటకు వచ్చి మాట్లాడు, ఏవైతే వాళ్లకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయో వాటిల్లో మాత్రమే కూర్చుని ఈ అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకరమైనటువంటి మాటలు అన్నీ కూడా మాట్లాడుతూ ఉంటాడు. అదే క్రమంలో ఈయన ఏదైతే గనక ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఒక కొడాలి నాని, ఒక వల్లభనేని వంశీ, అలాగే ఒక పేర్ని నాని, అంబటి రాంబాబు, రోజా వీళ్ళు మాట్లాడిన దానికంటే కూడా స్థాయిని పెంచి ఇతను చేసినటువంటి మాటలు కూడా ఈ రోజున ఆ పార్టీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఆగ్రహావేశాలకు కారణమవుతా ఉంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇలాంటి borugadda anil kumar కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులు కావచ్చు, పార్టీ ఓడిపోయింది అంటే వీటికి కారణం వీళ్లే అనేటువంటిది సొంత పార్టీ నేతల్లోనే జరుగుతున్నటువంటి చర్చ. ఈ క్రమంలోనే కిందున్నటువంటి క్యాడర్ కూడా ఈ అంశం పైన ఎంతో ఆగ్రహంతో ఊగిపోతా ఉన్నారు. ఈ క్రమంలోనే మనం చూస్తే ఎక్కడికక్కడ పార్టీ నాయకులు కొడాలి నాని ఇంటి పైన వైసీపీ శ్రేణులే వెళ్ళి దాడి చేసినటువంటి పరిస్థితి. నువ్వంత నీచంగా మాట్లాడబట్టే నీ వల్లనే ఈ రోజున ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాల్సి వచ్చింది. నువ్వు గెలవలేదు అంటే నెక్స్ట్ మా పరిస్థితి ఏమిటి? నిన్ను నమ్మి పార్టీని నమ్ముకుని పార్టీ వెంట తిరిగితే నువ్వు నీ ఇష్టారీతిలో మాట్లాడుతూ మీ నాయకుడి కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పేసి అని నోటికి ఏ మాట వస్తే ఆ మాట, ఎంత నీచమైనటువంటి మాట అయినా కూడా అవన్నీ కూడా గాలికి వదిలేసి నీ బాధ్యతలేమిటి, నీ విధు విధులేమిటి, అసలు ఏ విధంగా వ్యవహరించాలి అనేటువంటి ఉచ్చం నీచం మరిచి మాట్లాడావు కదా, దాని పర్యవసానం ఈ రోజున ఇలాంటి ఓటమికి కారణమైంది అంటూ కొడాలి నాని ఇంటిపైన దాడి చేసిన ఘటనలు మనం చూసాం. వల్లభనేని వంశీ ఇంటిపైన కూడా వైసీపీ శ్రేణులే దాడి చేసినటువంటి పరిస్థితి చూసాం. అలాగే అనేక మంది నాయకులు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నాయకులు ఇళ్లపైన, ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు, వాళ్ళు చేసినటువంటి పాపాల కారణంగానే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరమైనటువంటి ఓటమి చూడాల్సి వచ్చింది అనేటువంటి ఆవేదన వాళ్ళలో నిండుకుపోయింది. కాబట్టి వాళ్ళంతా కూడా తమ తిరుగుబాటుని సొంత పార్టీ నేతలు ఎవరైతే గనక హద్దులు మీరి మాట్లాడారో, ఎవరైతే ఉచ్చం నీచం మరిచి మాట్లాడారో, ఎవరైతే అసభ్య అనుచిత వ్యాఖ్యలు చేశారో, అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడారో, ఎవరైతే పార్టీకి ప్రజల్లో పూర్తి వ్యతిరేకత రావడానికి కారణమయ్యారో వాళ్ళందరిపైన దాడులు చేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ borugadda anil kumar ఇతను చేసినటువంటి ఇంత దరిద్రానికి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయికి పతనమైపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేటువంటి ఒక ఆవేశంతో నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇతని ఇంటిని, ఆ పార్టీ క్యాడర్ ఎవరైతే ఉంటారో కింద ఉండేటువంటి కార్యకర్తలంతా కూడా నిన్న మూకుమ్మడిగా వెళ్ళి బోరుగడ్డ అనిల్ కుమార్ ఇంటిని తగలబెట్టారు. ఒక్కసారి దానికి సంబంధించినటువంటి వీడియో కూడా చూద్దాం.
ఉంది కదా, మళ్ళీ పిచ్చికొత్త అందుకు గుర్తేంటి.
అది ఫర్నిచర్ ఉంది లోపల. ఎవరా మీరు? ఎవరా? సిఐ గారు ఫోన్ చేస్తున్నారు. ఎవరు ఆయన మీద మీకు యాంటీ అయితే వైసీపీలో మీరు చేయ ఎందుకు చేశారు ఆయనతో?
చూసాం కదా, ముఖ్యంగా ఏదైతే బోరుగడ్డ అనిల్ కుమార్ ఇల్లుందో అతని ఇంటిని కూడా తగలబెట్టారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలే జరిగినాయి. ఏదైతే అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ గారిని భౌతికంగా లేకుండా చేస్తాను నేను అంటూ బోరుగడ్డ అనిల్ కుమార్ హెచ్చరికలు జారీ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఆయన పైన ఆగ్రహంతో ఆయన ఇంటిపైకి వెళ్ళి దాడి కూడా చేసినటువంటి పరిస్థితులు చూసాం. కానీ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఆ పార్టీ క్యాడరే చెప్తా ఉన్నారు, నీలాంటి నీచుడు, నీలాంటి వెధవ వల్ల ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయిలో ఓడిపోవాల్సి వచ్చింది. నువ్వు ఎక్కడ దాక్కున్నా కూడా నీ అంతో చూస్తాం, నీ వల్లే ఈ రోజున ఇంత పతనమైపోయింది. నువ్వు అలాంటి దరిద్రపు మాటలు మాట్లాడకుండా ఉంటే ప్రజల్లో పార్టీ మీద అంత చులకన భావన కానీ, అంత వ్యతిరేకత కానీ, అంత పల్చనైపోయేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు కదా. నీలాంటి వాళ్ళు పార్టీలోని చీడ పురుగులు లాంటి వాళ్ళు కాబట్టి నువ్వు ఈ రోజున కలుగులో దాక్కున్న ఎలుకలాగా నీ ఇంటి మీద దాడి చేయడానికి వస్తే ఎక్కడో దాక్కున్నావేమో కానీ ఈ రోజు నీ ఇంటిని తగలబెడుతున్నాం, రేపొద్దున నీ నాలుకను కూడా తగలబెడతాము అనే రీతిలో అక్కడ హెచ్చరికలు జారీ చేసి పోలీసులు వస్తున్నారు అని అంటే రానివ్వండి, మేమేం తప్పు చేశాం, మేమేం తప్పు చేయలేదు, ఒక దరిద్రుడు ఇంటిని తగలబెట్టాం, మేం చేసిన పని కరెక్టే అనే విధంగా వాళ్ళంతా కూడా అక్కడే ఉండి, వాళ్ళంతా ఎవరు దాడి చేసిన వాళ్ళు కూడా ఎవరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంతకాలం ఆ బోరుగడ్డ అనిల్ కుమార్ దగ్గర లేదంటే కొడాలి నాని దగ్గర, వల్లభనేని వంశీ దగ్గర ఆ పార్టీ నాయకులు వాళ్ళ దగ్గర తిరిగిన క్యాడరే, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరిగిన క్యాడరే ఈ రోజున ఆవేశంతో ఆగ్రహంతో రగిలిపోతా ఉన్నారు ఈ ఓటమిని చూసిన తర్వాత. దీంతో దీనికి కారణమైనటువంటి సొంత పార్టీ నేతల్నే ఇక్కడ వాళ్ళ ఇళ్ల మీద దాడులకు తెగబడతా ఉన్నారు. అయితే దీన్నంతటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటి అంటే వాళ్ళకి తెలిసిందే కదా, ప్రతిదీ అవతలి పార్టీ మీదకి నెట్టివేయాలి, ఆ బురదని అవతల పార్టీ మీదకి చల్లాలి. తాము అధికారంలో ఉన్నంత కాలం ప్రతిపక్షాల మీదకి తోసేయడం, తాము ప్రతిపక్షంలోకి వచ్చాక అధికార పక్షం మీదకి తోసేయడం. ఈ రోజున అవే పనులు చేస్తా ఉన్నారు. కానీ సొంత పార్టీ నేతలే చెప్తా ఉన్నారు. దానికి సాక్ష్యం ఏమిటి అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడికి వెళ్ళిపోయాడు? సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి వాళ్ళ ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో నెంబర్ వన్ అయితే నెంబర్ టూ స్థానం సజ్జల రామకృష్ణారెడ్డిదే కదా. మరి ఆ పార్టీ నేతలతోటి జగన్మోహన్ రెడ్డి మీటింగులు పెడతా ఉంటే ఓడిపోయిన అభ్యర్థులు కానీ గెలిచిన అభ్యర్థులు కానీ వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలుస్తూ ఉంటే మరి ఆ మీటింగుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి ఉండాలి కదా. మరి లేకుండా పోయాడు అంటే ఈ రోజున సొంత పార్టీలోనే వాళ్ళు చేసినటువంటి పనుల మీద వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు ప్రవర్తన పైన కానీ వాళ్ళు వాడినటువంటి భాష పైన కానీ పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చి ఈ రోజున వాళ్ళందరినీ కూడా తరిమి కొడుతున్నటువంటి పరిస్థితులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరే ఆ పార్టీలో ఉన్న నాయకుల్ని తరిమి కొడుతున్నటువంటి పరిస్థితులకైతే వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలు అంటే స్వయం కృతాపరాధంగా పరిణమించినాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. ఈ క్రమంలోనే బోరుగడ్డ అనిల్ కుమార్ ఇంటిపైన కూడా నిన్న జరిగినటువంటి దాడి అయితే స్పష్టంగా క్యాడర్లో ఉన్నటువంటి ఆగ్రహావేశాలు అంటే వాళ్ళు ఈ ఓటమితోటి ఏ విధంగా రగిలిపోతా ఉన్నారు అనేటువంటిది స్పష్టం చేస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.